Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం పేరూరులో నియోజకవర్గ స్థాయి టీడీపీ శెట్టిబలిజ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి విశ్వరూప్పై శెట్టిబలిజ నేతలు విమర్శలు గుప్పించారు. అమలాపురం అల్లర్ల ఘటనలో శెట్టిబలిజల్ని మంత్రి విశ్వరూప్ వేధింపులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. శెట్టిబలిజ నేతల్ని అమలాపురం అల్లర్ల కేసులో అరెస్ట్ చేయించి జైలుకు పంపారని విమర్శించారు. గత 5 ఏళ్ల పాటు నియోజకవర్గంలో శెట్టిబలిజల్ని ఎన్నో అవమానాలకు గురి చేశారన్నారు. మంత్రి విశ్వరూప్ను ఎన్నికల్లో ఓడించి శెట్టిబలిజల సత్తా చూపాలని వారు కోరారు.
కోనసీమని ఒక బంగారు కోనసీమ చేయాలని, అలాగే ఆయన ఆనాడే అనుకున్నారు ఇక్కడ ఒక రైల్వే లైన్ ఉండాలని చెప్పి. ఖచ్చితంగా మీ అందరికి ఒకే మాట ఇస్తా, అధికారం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లోని మండపమైనా సరే ఖచ్చితంగా మీకు అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం చేసిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మీరందరూ ఒక్కటే గమనించాలి, మీరందరూ ఒకటే గమనించాలి. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని గొడవలు సృష్టించారో మీరు అందరినీ గమనించుకున్నారు. ఇతర కులాల మీద ఎన్ని గొడవలు సృష్టించారో.